కొంగర నరహరి, మాల మహారాజ్యాధికార పార్టీ వ్యవస్థాపకుడిని.
వస్తాయి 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 కానీ కొద్దిగా తర్వాత తర్వాత పోనీ
ఈ యొక్క కులాల వారీగా పార్టీలు ఏర్పాటు చేసుకున్నప్పుడే మనం రాజ్యాధికార దిశగా పయనిస్తామని, ఆధిపత్య కులాల అహంకారాన్ని అణగదొక్కడానికి ఈ యొక్క మంచి అవకాశాన్ని మనం అందరము సద్వినియోగం చేసుకొని అనతి కాలంలోనే అన్ని కులాల వారీగా పార్టీలు ఏర్పాటు చేసుకొని అలయన్స్గా ఏర్పడి రానున్న ఎలక్షన్లో రాజ్యాధి పీఠాన్ని అధిరోహించాల్సిందిగా మన అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
మళ్ళీ కొద్దిగా అయినాక వన్ ఇయర్ ఒక అర్ధగంట తర్వాత సరేనా?
జై భీమ్, జై తెలంగాణ.
నా పేరు దుబ్బకోట ఆంజనేయులు. నేను ముదిరాజ్ రాజ్యాధికార పార్టీ సెక్రటరీ.
అందరికీ నమస్కారం. నా పేరు కొన్నింటి ప్రవీణ్ గౌడ్. ఇవాళ ఎంతో సంతోషంగా ఉందంటే సరికొత్త ముఖాలైన సరి సరికొత్త మాత్రమే పాత పాత భావాలు కనపడతాయి ముఖాల్లో. ఎంత మంచి భావాలు అంటే నూతన కనపడుతుంది అందరి ముఖాల్లో. ఇవాళ పరిచయం అయిపోయిన తర్వాత అన్న నీ పేరు నీ పేరు నీ పేరు పరిచయం చేసుకునే భాగ్యం నాకు కలిగించినందుకు మా సోదరుడు సిద్ధేశ్వర గౌడ్కి అభినందన తెలుపుతున్నాను. అదే రకంగా ఈరోజు మా సోదరుడు ప్రభాకర్ మరియు రాజ్యాంగ పార్టీ స్థాపించిన సందర్భంగా వాళ్ళందరికీ మన తరఫున అభినందన వందనాలు తెలుపుతున్నాం. గట్టిగా తప్పట్లు కొట్టాలి, అభినందించాలి. మీరు ఊరికే కాదు, మనోడి మనోని మనం పొగుడుకోవాలి, ఎవడు పొగడాడు. కాబట్టి ఇది చేయాలా. మనం అందరం కూడా, మీరు నేను అందరం కూడా రకరకాల ప్రజా సంఘాలు పనిచేసే అనుభవాలు ఉన్నాయి, కుల సంఘాలు చేసే అనుభవాలు ఉన్నాయి. కానీ ఎక్కడో పొరపాటు జరిగింది, ఎక్కడో ఒక అడుగు వెనుకబడింది. ఆ వెనుకబడ్డ అడుగులు ముందుకేయడానికి మాత్రమే ఈ కుల రాజ్యాధికార పార్టీలో అని నమ్ముతున్నాను. అయితే కొత్త అడుగు, కొత్త ప్రయోగం, కొత్త ప్రయత్నం, ఇది ఎక్కడో వచ్చేది కాదు. మొట్టమొదటి నమ్మకం మన లోపల రావాలి, మనం నమ్మాల. మనల్ని మనం నమ్మితే కానీ మిగతా పార్టీలు, మిగతా సంఘాలు, మిగతా ఆధిపత్య కులాలు నమ్మగాక నమ్ము కావచ్చు. ఆహా, మీరు పార్టీ పెడతారా, మీరు నాయకులు అవుతారు, ఏ అయ్యి తీరుతాం బిడ్డ, ఖచ్చితంగా అయితే ఎప్పుడు దాకా మీ పాట పాడాలా. ఇప్పుడు పాట పాడేది మేమే, ఆట ఆడేది మేమే, రాజ్యాలు పరిపాలించేది మేమే, రాజ రారాజులుగా వెలిగేది మేమే అని గంట బలంగా చెప్పదలుచుకున్నాము. ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై గౌడ్, జై.
నా పేరు నరేందర్ గౌడ్, నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మా సొంతం. అక్కడి నుంచి నలభై సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చిన ఉద్యోగరీత్యా స్కూలు టీచర్గా, లెక్చరర్గా అన్ని విధాలుగా పనిచేసి ఇక్కడ సెటిల్ అయిపోయినా. చాలా సంతోషం. మన అవకాశం ఈ ఈ దీని కొరకు మనం వాడుకుంటున్నామంటే మనస్ఫూర్తిగా ఎంతో ఇష్టంతోనే చేశాను. కానీ ఒక రెండు రోజుల ముందు తెలిస్తే ఇవన్నీ కూడా అన్నీ చేద్దాం అనుకున్నాను, కానీ టైం దొరకలేదు. ఈసారి అన్నీ కూడా చేసి పెడతా. ఫ్యాన్లు, మైక్లు, సెట్లు అన్నీ కూడా అరేంజ్మెంట్ చేస్తా. ఎవరైనా కానీ ఏ టైంలో అయినా కానీ రావచ్చు, పోవచ్చు. నేను ఇక్కడే ఉంటా. అందరికీ కూడా మనం పట్టుదలతోని ఏదైనా సాధించగలుగుతాం, ఖచ్చితంగా సాధిస్తామనే నమ్మకం నాకున్నది. అది సంకల్పం గట్టిదైతే ఖచ్చితంగా జరుగుతుంది. నేను గట్టిదనే అనుకుంటున్నా. చాలా సంతోషం.